ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి కోడలు ఉన్నాయి. మరి రెండు పళ్ళలో ఉన్నాయి, ఏందో అడుగుదాం వీళ్ళను. ఎన్ని పళ్ళు ఉంటాయి అవి? రెండు రెండు పళ్ళు. ఏ ఊరు మనది? ఐజనేనా పక్కన? ఏ ఊరు? సోంపురం. భూంపురా సోంపురం? సోంపురం, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి? రేట్ ఏం రేట్ అంటే 1,60,000 రేటు చెప్తున్నారు. 1,60,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1,10,000 వరకు అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే, అదే నువ్వు ఎంతకైతే ఇడిచిపెడదాం అనుకుంటే అంటే 1,55,000 అయితే ఇస్తావు. రైతా వ్యాపారం? రైతే. ఏం పేరు? అజీమ్ అంటారు రైతు పేరు. మరి ఎవరికైనా అవసరం అయితే ఈ అజీమ్ను కాంటాక్ట్ చేయొచ్చు. పని పోతున్నా? బాగోతాయి మామూలుగా పోతా? బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. 8187848009. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఐజా మండలం సోంపురం నుంచి వచ్చాను. ఇట్లా నడిపిస్తా, ఇట్లా తిప్పు నడిపి.
ఎవరైనా అవసరం వస్తే నీకు ఫోన్ చేస్తారు.
ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. పని అయితే నేర్చినాయంట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.